అదో మారుమూల గిరిజన పల్లె, బాహ్య ప్రపంచానికి దూరంగా మెదిలే ఆటవిక గ్రామం. అక్కడేముంటుందనుకుంటే పొరపాటే. అదే చరిత్ర సృష్టించింది. అభివృద్ధి దిశలో వేసే అడుగులకు మార్గదర్శిగా నిలిచి చైతన్య బాట పట్టింది. ఆదిలాబాద్ జిల్లాలోని మారుమూలన ఉండే పట్నాపూర్ అనే గిరిపల్లెపై ETV ప్రత్యేక కథనం.
సంకల్పం గొప్పదైతే సమస్య చిన్నదవుతుంది, ఆలోచన మంచిదైతే ఆశయం సిద్ధిస్తుంది. నిజమే, ఓ మారుమూల గిరిజన పల్లె ఢిల్లీ దృష్టిని ఆకర్షించిన కథ ఇది. ప్రజలంతా ఏకతాటిపై వచ్చి స్ఫూర్తిగా నిలిచిన ఖ్యాతి ఇది.
ఊళ్ళోకి స్వాగతం పలికే తోరణం, సుందరమైన పంచాయతీ భవనం, గ్రంథాలయం, పాఠశాల భవన సముదాయం, ఆరోగ్య ఉపకేంద్రం. ఇవే కాదు, ఇంటింటా మరుగుదొడ్ల నిర్మాణం, ఊరంతా సిమెంట్ రోడ్లు, వాటి పక్కనే డ్రైనేజ్ వ్యవస్థ, 100% అక్షరాస్యత, సంపూర్ణ మద్యపాన నిషేధం. తాజాగా 100% ఇంకుడు గుంతల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది గిరిజన పల్లె. ఇదంతా ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలోని మారుమూల అటవీ ప్రాంతమైన పట్నాపూర్ పల్లె ఘనత. పట్నాపూర్ జనాభా అక్షరాల 1200, కుటుంబాల సంఖ్య 260. జాతీయ ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డులు ఉన్న కుటుంబాల సంఖ్య 211. పక్కాగా వ్యవసాయాధారితమైన ఈ గిరిజన పల్లెలో 2 దశాబ్దాలుగా మద్య నిషేధం అమల్లో ఉంది. గొడవలకు తావేలేదు. చిన్నా చితక మనస్పర్ధలొస్తే ఇదిగో ఈ చెట్టు కింద ఏర్పాటు చేసుకున్న గ్రామ న్యాయమే శిరోధార్యం. ఇక్కడి ప్రజలది మాట మీద నిలబడే తత్వం. అందుకే రైతులందరికీ 100కి 100% పంట రుణాలు బ్యాంకర్లే ఇస్తున్నారు. ప్రభుత్వ పథకాలన్నింటినీ సద్వినియోగం చేసుకోవడం ఇక్కడి ప్రత్యేకత. స్వచ్ఛ భారత్లో భాగంగా ఇంటింటికో మరుగుదొడ్డి నిర్మించుకొని ఆదర్శంగా నిలిచారు. దాదాపు 5 కోట్ల రూపాయల అభివృద్ధి పనుల్ని గ్రామంలో నిర్వహించుకున్నారంటే ఇక్కడి ప్రజల ఐక్యతేంటో అర్థమవుతుంది. గ్రామంలో ప్రతి వీధిలో సిమెంట్ రోడ్డుంది. దాని పక్కనే పక్కా డ్రైనేజీ వ్యవస్థ ఉంది. గ్రామంలో శుద్ధ జల పథకం ఏర్పాటు చేసుకున్నారు. హరితహారంలో భాగంగా మొక్కల పెంపకం చేపట్టారు.
గ్రామ సర్పంచ్ కుమ్రం గంగాధర్ నేతృత్వంలో గ్రామస్తులంతా కలిసి 10 కమిటీలు ఏర్పాటు చేసుకుని గ్రామాన్ని అభివృద్ధి బాట పట్టించారు.
దేవుడి దయతోని పంట వాళ్ళని మనం మెహనత్ కూడా చాలా, మనం మంచిగా మేనేజ్ చేస్తే కూడా పంట పండుతుంది. దాగుడు తిన్నుడు కూడా ఉండదు. అట్లా ఉంటే మనం పైకి రాము. ఒడిసిపోతాయి డబ్బులు. ఏడుగులకి మనం పైసా తాగుడు లేకుంటే మన పైసా మిగులుతుంది. అందరూ మంచిగా ఉండాలి.
కమిటీలు వేసి నుండి నీటి కమిటీ, పరిశుభ్ర కమిటీ, వ్యవసాయ కమిటీ, అక్షరాస్యుల కమిటీ, యూత్ కమిటీ, ఈ మరుగుదొడ్లు కమిటీ, వాటర్ కమిటీ, అందరూ ఒకతాటనే ఉన్నాం. ఒకటే మాట నడుస్తుంది. ఢిల్లీకి మా పేరు వచ్చింది, చాలా ఆనందంగా ఉంది.
పట్నాపూర్ ప్రజల ఐక్యత ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యుడు జి నగేష్ దృష్టిని ఆకర్షించింది. అందుకే ప్రధానమంత్రి సంసద్ ఆదర్శ గ్రామ యోజన పథకం కింద దత్తత తీసుకుని గ్రామంలో పలు అభివృద్ధి పనులు చేపట్టారు. గ్రంథాలయం ఏర్పాటు చేయించారు. మొన్నటి వరకు 69% అక్షరాస్యత ఉన్న పట్నాపూర్ను వయోజన విద్య ద్వారా 100% అక్షరాస్యతగా మార్చారు. ప్రభుత్వం ఇచ్చే నిధుల్ని సద్వినియోగం చేసుకుని గ్రామంలోని 260 కుటుంబాలు మరుగుదొడ్ల నిర్మాణం పూర్తి చేసుకోవడంతో పాటు 100% మట్టి నమూనా పరీక్షలు పూర్తి చేసుకున్న ఏకైక గ్రామంగా కేంద్ర ప్రభుత్వ దృష్టిని ఆకర్షించింది. మోదీ సర్కారు విడుదల చేసిన పుస్తకంలో మట్టి నమూనా పరీక్షలు స్ఫూర్తిదాయకమని పేర్కొనడమే కాకుండా ఎంపీ నగేష్ కృషిని కేంద్రం అభినందించింది.
ఇంతకు ముందుతో చదువుకుందామంటే భయపడేవాళ్ళు. ఇప్పుడు అందరు కూడా చదువు కొరకు ముందుకొచ్చి చదువుతున్నారు. పిల్లలు, పెద్దలు, మొత్తం వృద్ధులు కూడా చదువుకునే సంతకాలు పెట్టే స్థితికి వచ్చారు.
వాళ్ళందరితో, గ్రామ పెద్దలతో అందరితో ఒకటే డిస్కస్ చేశా, మీరందరూ ఇక్కడ ఎలాంటి గొడవలు లేకుండా ఐక్యతతో ఉంటే, మీ యొక్క సహకారం ఉంటే మీ గ్రామాన్ని ఎంపిక చేస్తాను. అంటే కేవలం సంపూర్ణ మద్య నిషేధమే కాదు, మీ గ్రామంలో ఒక మంచి ఐక్యత ఉండాలి, ప్రతి విషయంలో కూడా మీరందరూ ఇదిగా ఉండి భాగస్వాములు కావాలి, ఒక్కతాటికి వస్తే ఒకతాటిపై ఉంటే దీన్ని సెలక్షన్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా అదే మాట ఇచ్చారు. ఆ విధంగానే ఈరోజు కూడా ప్రతి ప్రోగ్రాంలో వాళ్ళు భాగస్వాములు అవుతున్నారు.
2 దశాబ్దాలుగా మద్య నిషేధంలోనే కాదు, సర్పంచ్ను సైతం ఏకగ్రీవంగానే ఎన్నుకోవడంలోనూ పట్నాపూర్ ఆదర్శంగా నిలుస్తోంది.
ఎంత దూరం ప్రయాణమైనా తొలి అడుగుతోనే ప్రారంభమవుతుంది. లోపాలను సరిదిద్దుకుంటే గమ్యం చేరుకోవడం సులువవుతుంది. ఇప్పుడు మారుమూల గిరిజన పల్లె పాట్నాపూర్ అదే చేసింది. ప్రజలంతా వేనోళ్ళ కీర్తిస్తుంటే ఓ పల్లెటూరికి కావాల్సింది ఇంకేముంటుంది? మనము ఆ విధమైన అడుగు వేయలేమా? ఆలోచించండి. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.